Tollywood king Akkineni Nagarjuna birthday సందర్భంగా సోషల్ మీడియాలో ఫ్యాన్స్ తెగ సందడి చేస్తూ ఉన్నారు. కుబేరా చిత్రం నుంచి నాగ్ పోస్టర్ రిలీజ్ చేశారు. ఇక Rajinikanth కూలీ టీం నుంచి స్పెషల్ సర్ప్రైజ్ వచ్చింది. కూలీ చిత్రంలో Nagarjuna సైమన్ అనే పాత్రలో కనిపించబోతున్నారు. నాగ్ పుట్టినరోజు సందర్భంగా ఈ పోస్టర్ తో అప్డేట్ ఇచ్చారు. మరోవైపు విడుదల పార్ట్ 2 రిలీజ్ డేట్ ను ప్రకటించారు. డిసెంబర్ 20న ఈ చిత్రాన్ని రిలీజ్ చేస్తున్నట్టుగా ప్రకటించారు. డిసెంబర్ 20న Ram Charan గేమ్ చేంజర్ రాబోతున్న సంగతి అందరికీ తెలుసు. ఇప్పటి వరకు అయితే ఈ మూవీ రిలీజ్ డేట్ ను అధికారికంగా ప్రకటించలేదు. కానీ క్రిస్మస్ కు రిలీజ్ అవుతుందని దిల్ రాజు చెప్పారు. ఇక గేమ్ చేంజర్ డిసెంబర్ 20న ఫిక్స్ అని అంతా అనుకున్నారు. కానీ డిసెంబర్ 20కి పోటీ రోజు రోజుకి పెరిగిపోతుంది. ఆల్రెడీ ముసాఫా లయన్ కింగ్ కూడా అదే డేట్ న రాబోతుంది. బాలీవుడ్ నుంచి కూడా కొన్ని చిత్రాలు దిగుతున్నాయి. ఇక ఇప్పుడు కోలీవుడ్ నుంచి విడుదల పార్ట్ 2 రాబోతుంది. Ram Charan గేమ్ చేంజర్ కంటే విడుదల 2కు అక్కడ క్రేజ్ ఎక్కువ. పైగా థియేటర్లు కూడా ఎక్కువగా ఆ సినిమాకే వస్తాయి. బాలీవుడ్, హాలీవుడ్ సినిమాలు అదే డేట్ లో విడుదల కాబోతున్నాయి. చూస్తుంటే గేమ్ చేంజర్ కి గట్టి పోటీ వచ్చేటట్టు ఉంది. Ram Charan గేమ్ చేంజర్ మీద హైప్ తగ్గిపోతోంది. శంకర్ తీసిన ఇండియన్ 2 భారీగా డిజాస్టర్ అవ్వడంతో గేమ్ చేంజర్ మీద కొత్త అనుమానాలు పుట్టుకొస్తున్నాయి. పైగా శంకర్ కూడా రీషూట్ కోసం డేట్స్ అడిగాడని సమాచారం. గేమ్ చేంజర్ మీద చాలా తక్కువ అంచనాలు పెట్టుకోవాలంటూ సోషల్ మీడియాలో నెటిజన్లు చర్చించుకుంటున్నారు. కనీసం ఆడియోతో అయినా హైప్ పెంచాల్సి ఉంటుంది.